Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు మా ఇంటికి అయితే మా పెద్దమ్మ మా తమ్ముడు వచ్చిర్రు. సో ఇప్పుడైతే అందుకనే మా మమ్మీ చికెన్ తెప్పించింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళు అయితే వచ్చిర్రు, అందుకే ఈరోజు అయితే చికెన్ తెప్పించిన. ఈ పిల్లలకైతే చికెన్ కర్రీ వద్దంట, చికెన్ బిర్యానీ ఏమని అడుగుతారు. అందుకోసమే ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేస్తున్నాం. చేసేది మాత్రం నేను కదా ఫ్రెండ్స్, మా అక్క చేస్తుంది.
ఊకే మా మమ్మీ చేత తిని తిని బోర్ కొడుతుంది, అందుకనే మా పెద్దమ్మ
హాయ్ ఫ్రెండ్స్, నేను మా చెల్లి వాళ్ళ ఇంటికి వస్తే మా బిడ్డలు చూడండి, మా చెల్లి చేసి పెట్టాల్సింది పోయి నువ్వే చేయి పెద్ద మమ్మీ అని బిర్యానీ చేపిస్తుంది నా చేత.
అవు అవు మళ్ళా ఊకే మమ్మీ చేతుడితో తిని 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 బోర్ కొట్టింది, అందుకనే ఇప్పుడు కొత్తగా
అవునా?
పెద్దమ్మ చేతి వంట తినాలనిపిస్తుంది ఈరోజు.
నీ చేతి వంట తినబుద్ధి అవుతుంది, అందుకనే
పెద్దమ్మ స్టైల్లో బిర్యానీ ఎట్లా చేస్తుందో ఈరోజు అయితే చూద్దాం.
ఆల్రెడీ చికెన్ కడుగుతున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు బియ్యం కూడా నానబెట్టుకున్నాను.
నానబెట్టుకున్నావా?
బియ్యం నానబెట్టుకుంది.
కట్ చేస్తున్నా.
కట్ చేయలే ఏం కాదు అని అమ్మ అని చూడుర్రి, సోకులా పడుతుంది, సోకులా ఆడి ఇగో మల్లెపూలు పెట్టుకుని చూడుర్రి, సోకులు సోకులు
ఎందుకు ఇక ఫ్రెండ్స్ రీల్స్ రీల్స్ చేస్తాం మమ్మీ అని పువ్వులు కొనుక్కొచ్చుకోరు. రీల్స్ చేద్దామని సరికి వర్షం పడుతుంది, అందుకోసమే అందరం అయితే పెట్టుకున్నాం.
ఇక అందరు పెట్టుకుర్రు. ఇక మా మమ్మీ చూపి నా పువ్వులు ఎవరు చూపించాలి, నా పువ్వులు.
ఇక
కనబడే.
అబ్బా చేతి గుంజుతుంది.
కడాయి స్టవ్ వెలిగించి కదా ఆయిల్ పెట్టేసి.
ఆనియన్స్ వేద్దాం.
ఇగో మా మిన్ను హాయ్,
చూడండి ఫ్రెండ్స్, మా హడావిడి అంతా ఎంత హడావిడి హడావిడి ఉందో.
మా తమ్ముడు చూపిస్తా ఊర్రి, మా లడ్డు తమ్ముడు రిత్విక్ ఇటు చూడు, హాయ్ చెప్పు,
మా అయితే
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
ఇటు చూసి చెప్పు. మా తమ్ముడికి ట్యాబ్ ఉంటే చాలు ఇక బతికేస్తాడు.
ఎవరు ఎమోషన్, ఎవరు ఎమోషన్?
ఊకే ఫోన్ అయినా ట్యాబ్ అయినా పట్టుకొని కూర్చుంటాడు. ఏందని ఏం తింటారు? ఏం ఏం మా అమ్మ అని సెంటర్ ఫ్రెష్ తింటుంది.
చిన్న ఫ్రెష్ బూమర్.
అదే సెంటర్ ఫ్రెష్ బూమర్ ఒకటే.
తమ్ముడు తెచ్చుకుంటా
అది వేరే, ఇది వేరే.
అది ఏడవి, అది వేడి, అది
సెంటర్ ఫ్రెష్ వైట్ ఉంటుంది, బూంబర్ ఏమో వేరే ఉంటుంది. బూమర్ మింగితే
సరదైతే మళ్ళీ కూల్ వాటర్ ఎంత అవుతుంది.
అదే తాగుబుద్ధి అవుతుంది, దూపు అవుతుంది బాగా.
ఇంకెక్కువ గొంతు పట్టింది.
మళ్ళీ పూలు మంచిగా పెట్టుకుని చూడు.
సో ఫ్రెండ్స్ చూడండి మా ఇంట్లో హడావిడి ఎట్లుందో.
అరే నా పువ్వులు చూపి మిన్ను, ఎవ్వరు చూపిస్తలేరు.
పువ్వులు అంట పువ్వులు.
ఇష్టం కొద్ది తెచ్చుకుర్రు.
దగ్గర నుంచి తీయకు, మంచిగా తీయ వెనకాలకే.
మారా
మిన్ను మమ్మీ మోడల్ బోల్తే గిన్నెలు తోమితే
రోజు ఇంట్లో మరి గదే గిన్నెలు తోముడే, మీకు వండి పెట్టి గిన్నెలు తోముడే.
మంచిగా మొన్న వీడియో ఏం చక్కగా తీయలే నువ్వు.
మంచిగా తీస్తున్నా.
ఫ్రెష్గా అల్లం వెల్లిపాయ అయితే ఇప్పుడే మిక్స్ అయితే పడుతుంది. ఇక నేను
అని మోడల్ పోతే గిన్నెలు తోమితే
బాగుంది డైలాగు.
మడలు బోల్తే గిన్నెలు దొమ్మితే,
గిన్నెలు తోమితే.
మమ్మీ మడలు పోతే గిన్నెలు దొమ్మితే.
గిన్నెలు నువ్వు తోమాలి, మమ్మీ మోడల్ పడుతుంది.
సో ఫ్రెండ్స్ మళ్ళీ మేమైతే ఊరికైతే ట్రిప్ వేసినాం.
మళ్ళా
ఎన్ని రోజులు అనేది అయితే తెలియదు, మినిమం ఫోర్
అందుకే మా పెద్దమ్మ వాళ్ళు వచ్చి,
మళ్ళీ ఫోర్ డేస్
డేస్ అయితే అనుకుంటున్నాం.
మా పెద్దమ్మ జుట్టు సేమ్ నా లెక్కనే గడ్డి గడ్డి జుట్టు.
పెరిగేసిన Ammulu. నెక్స్ట్ టైం నాకు వచ్చినప్పుడు చేసి చేసి పెట్టాలి.
నేను నేర్చుకోను. మంచిగా మంచిగా నాతో వంటలు చేయించుకుంటారు మీరు మంచిగా. చల్ నేను ఎందుకు చేస్తా, నేను చేయనే ఇప్పుడైతే.
ఇప్పుడు చూసి చూసి కారం వేసిన చూడు,
నేను మొత్తం నన్ను వంట నన్ను వంటదాన్ని చేస్తుర్రు.
పెద్దమ్మ పెద్దమ్మ చేసినట్టు చెప్పేది నువ్వు, పెద్దమ్మ చేసినట్టు చూసి నేర్చుకొని మళ్ళీ వచ్చినట్టు పెద్దమ్మకి చేసి పెట్టినట్టు పెట్టాలి.
నేను ఎందుకు చేసి పెడతా,
ఇక్కడ చూపి. ఇగో కారం, పెరుగు,
నేను చేసి పెట్టా. ఇక అన్నీ వేసుకోర్రు ఇక. ఇక బిర్యానీ అందరికి వచ్చింది చేసుడు ఎట్లాగో.
సాల్ట్, అంతేనా? ఇక బిర్యానీ మసాలా, పచ్చిమిర్చి వేస్తున్నా, కొత్తిమీర,
అన్నీ ఇక
ఎమ్మి ఎమ్మి చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మంచిగా వర్షం అయితే పడుతుంది, వెదర్ కూల్ కూల్ ఉంది. మంచిగా అయితే వేడి వేడి చికెన్ బిర్యానీ అయితే తినబోతున్నాం. ఇక
ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్,
దీంట్లో వేసేసి
పుదీనా అందుకో, పుదీనా అందుకో,
అంతే సవా.
ఇది చూడండి ఫ్రెండ్స్, టీవీ చూస్తుంది. ఇక ఈమె ట్యాబ్ చూస్తుంది ఈడ.
నిమ్మకాయ
మా పొట్టోళ్ళకైతే ఆకలి అవుతుందంట చూస్తుంటే, చల్ల చల్లగా ఉంది కదా, ఇక వేడి వేడిగా తిందామని.
జల్దీ నాకు ఆకలి అవుతుంది.
అంతేనా? వర్షం పడుతుందా, జల్లు ఆకలి అవుతుందా?
బిర్యానీ కదా, చికెన్ బిర్యానీ కదా,
చికెన్ ఎవరంటే ఇష్టపడరు, అందరూ ఇష్టపడతారు.
అందులోని బిర్యానీ
అంతేగా.
పెద్దమ్మ మంచిగా చేయాలి బిర్యానీ మమ్మీ కన్నా.
సరేనా, మంచిగా చేస్తాను. దాన్ని మొత్తం కలిపెట్టేసుకున్నా.
కలిపి పెట్టేసుకుంది ఇక వన్ అవర్ అట్లా పెట్టుకొని
ఒక గంట నానబెట్టాలి,
అప్ప ఇంకెంత ఇంకెంత ఇంకా
ఇంకా గంట పడుతుంది.
గంట నానబెట్టాలి ఇది.
అది గంట నానాలి మళ్ళా. ఆకలైతుందా
నాకు ఇప్పుడే ఉడుతుంది.
అంటే కలుపుతుంటే స్మెల్ మంచిగా వస్తుంది కదా. ఫ్రెష్ అలా వెల్లిపాయ వేసిన మంచిగా. ఇక నాకు ఇట్లా ఎప్పుడు తిందామా అని.
తినండి.
అక్క ఫ్రెండ్స్ తర్వాత అప్పటి వరకు ఏమంటారు బ్రేక్ తీసుకుందాం, అది నానేంత వరకు.
Ammulu కావాలా?
పెద్దమ్మ ఏడు దాకా వచ్చింది బిర్యానీ, అయిపోయిందా?
అయిపోయింది Ammulu, వంచేసినాను, దమ్ముకేస్తే అయిపోతుంది.
పిల్లలందరూ ఆకలి ఆకలి అంటుంటే
ఒక పది నిమిషాలు అంతే,
నేనేమో చికెన్ కొంచెం సేపు పెట్టి చేస్తా, పెద్దమ్మనేమో చాలాసేపు
అబ్బా ఇంకా మస్తు టైం పడుతుందా?
ఏం లేదు, పది నిమిషాలు దమ్ముకేసేస్తే అయిపోతుంది.
దమ్ కేసుడే పదిహేను నిమిషాల్లో అయిపోతుంది.
ఆహా
మమ్మీ ఏమో కొంచెం ఉడకబెడుతుందంట, నేను అట్లా ఉడకబెట్టాను. ఈ చికెన్ దమ్ బిర్యానీ అవుతుంది.
ఈ టైం గిట్లా అవుతుంది కదా, అందుకే పిల్లలకి బిర్యానీ అనేసరికి ఎయిట్ థర్టీ అవుతుంది కదా, ఆకలి అవుతుంది.
అవును,
ఫ్రెండ్స్ ఫైనల్గా మా పెద్దమ్మ అయితే బిర్యానీ వండేసింది.
నేనైతే పెద్ద గిన్నెనే పట్టుకున్నా, బిర్యానీ రెడీ అయిందా అమ్మా అని.
రెడీ అయింది, రెడీ అయింది, రావాలి రావాలి.
ఇక ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఇది ఈరోజు మా వీడియో. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.
చూద్దాం ఇప్పుడు ఈ రోజు అయితే మా అక్క చేసిన బిర్యానీ అయితే టేస్ట్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇక వేడి వేడి బిర్యానీ అయితే ఇక మానికైతే ఎప్పుడెప్పుడు తిందామని ఉంది.
ఓకేనా, bye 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 bye.
ఇంకా బిర్యానీ లవర్స్ అయితే బాగున్నారు, బిర్యానీ అంటే మస్తు ఇష్టం. మా వాడైతే వెయిట్ చేస్తుండు, మా మమ్మీ వాళ్ళు ఎప్పుడు చేస్తారా బిర్యానీ అనేసి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక బాయ్ bye.
Okay friend, bye.